Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి మటన్ దమ్ బిర్యాని సింపుల్ వేలో ఈ మటన్ బిర్యానీ అనేది మటన్ చాలామంది తినటానికి కూడా ఇష్టపడరండి. మటన్ స్మెల్ వస్తుందని. స్మెల్ రాకుండా మటన్ అనేది బాగా పర్ఫెక్ట్గా ఉడికి ముక్క అనేది బాగా వచ్చేటట్టు ఈ మటన్ బిర్యానీ ఎలా చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. సింపుల్ ప్రాసెస్లో ఎవరైనా ఇట్టానే చేయొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ముక్క కూడా బాగా ఉడికి స్మూత్గా చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం చేస్తున్నా కానీ సింపుల్ వేలో చేసేయచ్చు. ఎలా చేస్తారో చూపించేస్తాను సింపుల్ ప్రాసెస్లో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ముక్క చూడు ఎంత జ్యూసీగా ఉడికిందో, అంత టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక లైక్ చేయండి. ఇక్కడ నేను ఒక అర కేజీ మటన్ అయితే తీసుకుంటున్నానండి. కొద్దిగా లావు సైజు ముక్కలే కట్ చేయించుకున్నాను. ఆ విధంగా నీట్గా క్లీన్ చేసేసుకొని మటన్ అనేది బాగా ఒక నాలుగైదు సార్లు కడిగేసామనుకోండి, జిగురు ఉప్పున నీట్గా పోతుంది. ఆ విధంగా ముక్కలు అయితే కొద్దిగా లావు సైజు ముక్కలు అయితే మనం మటన్ బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుంది. అందుకని కొద్దిగా లావు సైజు తీసుకున్నాను. అలా నీట్గా కడిగేసిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను కల్లుప్పు, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇవి బాగా కలిపేసుకోవాలండి. ఈ మటన్ అనేది మనం కొంతమంది తినడానికి కూడా చాలామంది పిల్లలు కూడా ఇష్టపడరు, స్మెల్ వస్తూ ఉంటుందని. మటన్ స్మెల్ రాకుండా ఉండటానికి కొద్దిగా నిమ్మరసం కూడా పిండేసేసుకొని ఈ మాదిరిగా ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి, మటను బాగా టేస్ట్గా కూడా ఉంటుంది, స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. చూడండి, అలా ఒక బౌల్ వేసేసి అలా మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా అయితే వాటర్ పోసేసి ముందు కుక్కర్లో వేయకుండా ఇలా గిన్నెలో ఉడకబెట్టేసి ఒక పది నిమిషాలు వా వదిలేసేయాలండి. చూడండి, అలా వాటర్ పోసేసి మటన్లో ఉన్న వేస్ట్ మొత్తం ఆ విధంగా వస్తుంది. ఈ విధంగా ఉడకబెట్టుకొని చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఆ విధంగా ముక్క ఉచిత ఉడికినట్టు ఇంకా ఈ వాటర్ అనేవి పూర్తిగా వంచేసి పక్కన పెట్టేసేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు కానీ ఒక పది నిమిషాలు ఉడకబెట్టానండి, సరిపోతుంది. మాదిరిగా వంచేసి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న దాంట్లో కుక్కర్లో వేసేసుకొని మళ్ళీ రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్లు ఎండు ఒక స్పూను పసుపు, రెండు స్పూన్లు ఒక స్పూ రెండు స్పూన్లు పచ్చిమి మిర్చి కారం వేసేసుకొని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఈ బాగా కలిపేసేసుకోవాలి. ఇందులో చెక్క మొగ్గ కూడా యాడ్ చేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా నాలుగు ఒక ఐదు మిరియాలు కూడా వేసుకోవాలి. ఇలా మిరియాలు వేసుకుంటే మటన్ను మంచి టేస్ట్గా ఉంటుంది.
ఇవి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా మొత్తం ముక్కలో పట్టే మాదిరిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపి చేసుకుంటే ఏంటంటే మనకు దమ్ బిర్యానీ అనేది బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇవి పూర్తిగా ఒక ఐదు విజిల్స్ వచ్చిందా కుంచేసేసుకోవాలి. ఈ లోపల బియ్యం అయితే నానబెట్టుకున్నామండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ అయితే అర ఎక్కువ మటన్ బిర్యానీ చేసుకునేటప్పుడు ముక్కలు ఎక్కువగా ఉండి రైస్ తక్కువగా ఉంటేనే బాగుంటుంది తినటానికి కూడా. అందుకని ఒక గ్లాస్ అయితే బాస్మతి రైస్ ఈ విధంగా రెండుసార్లు కడిగేసి మనం ఎక్కువసేపు నానబెట్టుకో అవసరం లేదండి. ఈ విధంగా పది నిమిషాల ముందే నానబెట్టుకుంటే సరిపోతుంది, ఊర కుక్ అయిపోతాయి కాబట్టి. ఈ విధంగా రెండుసార్లు కడిగేసేసి వాటర్ అయితే పోసి పక్కన పెట్టుకోవాలి. ఈ ప్లేస్లో మీరు మీ కాడ ఏ బియ్యం ఉన్నా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా బాస్మతి రైస్ అనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకు బయట తెచ్చుకున్న బిర్యానీ మాదిరిలాగా ఉంటుంది, సేమ్ క్వాంటిటీ. ఈ విధంగా నానబెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికిన మటన్ చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా ఉడికిపోతుంది. ఈ వాటర్ అనేవి మనం పక్కన పడేసుకోకుండా ముక్క చూడండి ఎంత జ్యూసీగా ఉడికిపోయిందో. ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆ విధంగా ఉడికుద్ది. మనం దమ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా పూర్తిగా ఐదారు విజిల్స్ రానిచ్చుకోవాలండి, లేకపోతే మటన్ అనేది ఉడకదు కాబట్టి అలా వాటర్ పక్కన పెట్టేసి పడేయకుండా ఉంచుకోవాలి. ఇక్కడ బిర్యానీ చేసుకోవడానికి కొద్దిగా పాన్ కుక్కర్ టైప్లో తీసుకుంటున్నాను. ఈ విధంగా సరిపడా ఆయిల్ వేసేసుకొని ఇందులోకి చెక్క మొక్క వేసుకోవాలి. చూడండి, కొద్దిగా వెడల్పాటి తీసుకున్నారనుకోండి రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది మనకి. అందుకని కొద్దిగా దమ్ బిర్యానీ చేసుకునేటప్పుడు కొద్దిగా వెడల్పాటి తీసుకోండి, బాగుంటుంది. ఇందులోకి పచ్చిమిర్చి నాలుగైదు కట్ చేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఒక నాలుగై ఒక ఆనియన్స్ వేసుకున్నానండి. అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే ఈ దమ్ బిర్యానీలోకి బాగుంటుంది. ఆ విధంగా ముందుగానే ఏమిచ్చి పెట్టుకునే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఆ విధంగా ఏమిచ్చుకొని రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను గసగసాలు, పచ్చి కొబ్బరి రెండు కలిపిన పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే ముక్కలు జ్యూసీగా బాగుంటుందండి టేస్ట్ కూడా. అందుకని గసగసాలు పచ్చి కొబ్బరి రెండు యాడ్ చేసుకొని వేసుకోవాలి ఒక రెండు స్పూన్లు. ఈ విధంగా బాగా పచ్చివాసన పోయిందాక వేగించుకున్న తర్వాత ఇందులోకి సరిపడా కారం అంటే రెండు స్పూన్లు సరిపడా కారం ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి మనం దాంట్లో ఒక స్పూను, దీంట్లో సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా అర స్పూను పసుపు కూడా యాడ్ చేసుకొని ఇవి పచ్చివాసన పోయిందాక కలిపేసేసుకోవాలి. చూడండి, ఈ ప్రాసెస్లో మనం దమ్ మటన్ దమ్ బిర్యానీ చేసుకున్నాం అనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఈ మాదిరి సింపుల్ వేలో చేసేసుకోవచ్చు. కొద్దిగా రెండు స్పూన్లు గరం మసాలా, ఇంట్లో వేసినయేనండి, ఇంకేం అవసరం లేదు. ఇవే మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి. అన్నీ చెక్క మగ్గ ధనియాలు అన్నీ కలిపిని గరం మసాలా రెండు స్పూన్లు వేసుకొని గ్రేవీ ఈ మాదిరిగా వచ్చిందాక మనం వేయించుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ మాదిరిగా వచ్చిన తర్వాత మనం కుక్ చేసుకున్న మటన్ కూడా వేసేసుకొని వాటర్తో పాటు మొత్తం వేసేసుకోవాలండి. ఇందులోకి వాటర్ ఏమి యాడ్ చేసేసుకోకుండా ఇంకా లైట్గా పుదీనా కొత్తిమీర వేసేసుకొని అలా మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కొద్దిగా దగ్గర పడిపోయి ముక్క కట్టుకుపోయింది గ్రేవీలాగా. చూడండి, ఇంతే సింపుల్గా ఇవి అయితే పక్కన పెట్టేసేసుకుందాము. ఇంకా వాటర్ అయితే పెట్టేసుకున్నామండి రైస్ కుక్ చేసుకోవటానికి. ఇందులోకి యాలక్కాయి, కొద్దిగా బిర్యానీ ఆకు వేసేసుకొని, కల్లుప్పు, కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని, జాపత్రి జాజికాయ కూడా వేసేసుకొని, మన ఇష్టం అండి, ఉంటే వేసుకోవచ్చు లేకపోతే లేదు. రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసేసుకొని, ఆయిల్ వేసుకుంటే ఏంటంటే రైస్ పొడి పొడిగా వస్తుంది, అందుకని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని వాటర్ అనేవి బాగా బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మనం వాటర్ అనేవి వంచేసేసుకొని ఇందులో వేసేసుకోవడమేనండి. చూడండి, ఇవి మొత్తం ఒక పది నిమిషాల కల్లా కుక్ అయిపోతాయి. ఈ రైస్ అనేవి ఎక్కువసేపు ఉడకవు, సగం ప్రాసెస్లోనే తీసేసుకోవాలి. ఈ ఈ లోపల కర్రీ చూడండి ఎలా దగ్గర పడిందో, ఆ విధంగా ముక్కలకు పట్టేసి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. చూడండి, ఆ విధంగా వచ్చిందాక సిమ్లోనే పెట్టుకొని వదిలేసేయండి. ఈ లోపల రైస్ అయితే కుక్ అయిపోతాయి, మాదిరిగా రావాలి కర్రీ అనేది. చూడండి, చూపిస్తున్నాను. మరీ గట్టిగా తీసుకున్నారనుకోండి, మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కదా, రైస్ అనేవి గట్టిగానే ఉంటాయి. కొద్ది కుక్ అయిందాక ఉంచుకోవాలి. మధ్యలోకి తుంచుకుంటే కట్ అయ్యేటట్టు ఉండాలండి రైస్ అనేది. చూడండి, తొంభై ఎయిటీ పర్సెంట్ అనేది ఉడికిపోవాలి మనకి. ఇంకా ట్వంటీ పర్సెంట్ దమ్లో ఉడికిద్దండి. చూడ, ఆ విధంగా మొత్తం అయితే దమ్లో వేసేసుకోవాలి.
ఈ విధంగా మొత్తం అయితే వేసేసుకోవాలండి. ఒక స్ట్రైనర్తో.
కానీ అలా జల్లిగిన్నెతో కానీ వాటర్ అనేవి ఎక్కడా మనకి పడకుండా కొద్ది అలా పొడి చేసేసుకొని మొత్తం రైస్ అయితే కర్రీలో వేసేసుకోవాలి. చూడండి, ఈ మొ ఈ మాదిరిగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఎక్కడ గ్యాప్ లేకుండా అలా వదిలేసేయాలి. అలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా అలా వేసేసుకొని కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా వేసేసుకొని దీంట్లో కుంకుమ పువ్వు వాటరు కూడా వేసేసుకొని ఫుడ్ కలర్ కొద్దిగా బిర్యానీ అనేది బాగా కలర్ చేంజ్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా కుంకుమ పువ్వు కలిపింది కొద్దిగా వాటర్ అలా అప్లై చేసేసుకొని, లేదా మీ కార్డ్ లేదనుకోండి కొద్ది గ్రేవీనే తీసేసుకొని పైన వేసేసుకోవచ్చు. ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, దమ్ అయ్యేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. రెండు స్పూన్లు ఆయిల్ వేసేసి అలా వదిలేసేయండి క్లోజ్ చేసి. ఇంకా పది నిమిషాల కల్లా దమ్ బిర్యానీ అయితే తయారైపోయింది. చూడండి ఎలా వచ్చిందో.
ఇలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి మటన్ దిమ్ దమ్ బిర్యానీ. ఈ ప్రాసెస్లో చేయండి, సింపుల్ వేలో చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా పొడి పొడిగా వచ్చి రైస్ తోటి బాగా కర్రీ కూడా ఎలా కలిసిపోయిందో. ఇంతే సింపుల్ మాదిరిగా ఎవరైనా ఎట్టానే చేయొచ్చండి, బిగినర్స్ కూడా ఈజీగా. చూడండి ముక్క కూడా ఎంత బాగా జ్యూసీగా ఉడికిపోయిందో. మటన్ కూడా ఎక్కడ స్మెల్ రాకుండా ఎవరైనా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు ఎవరికైనా కానీ. ఇలా ఒక బౌల్లో తీసేసుకొని ఇలా సర్వ్ చేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళందరికీ ఈ ఉగాదికి ఈ విధంగా పెట్టేసి చేసేసుకోండి. సింపుల్ మాదిరిగా చాలా బాగుంటుంది. ఇలా వేసి ఇచ్చామనుకోండి రైస్ తోటి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకి బిర్యానీ హోటల్ తీసుకొచ్చిన మాదిరిగానే ఆ ఫ్లేవరే ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది బిర్యానీ. చూడండి ఎంత బాగా వచ్చిందో ఈ మటన్ దమ్ బిర్యాని. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ముక్క కూడా ఎంత మెత్తగా జ్యూసీగా ఉడికిందో, ఎంత బాగుందో. అలా పొడి పొడిగా నేను నెలలో ఒకసారైనా ఈ విధంగా చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేస్తే. దీంట్లో పెరుగు చట్నీ కానీ రైతాకుతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఉత్తదే తిన్నా కానీ తినేయచ్చండి, అంత టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. లైక్ చేయండి ఎలా ఉందో.